విషయం ఏంటంటే మనకి పత్రిజీ గురించి తెలియదు, మన గురించి తెలియదు. అర్థమైందా? మన గురించి మనకు తెలియదు, మన పత్రిజీ గురించి తెలియదు. పత్రిజీకి మన గురించి తెలుసు, ఆయన గురించి తెలుసు. నువ్వు గతంలో ఎవరో ఆయనకు తెలుసు, ఆయన గతంలో ఎవరో తెలుసు. నీకు ఈ జన్మే పూర్తిగా తెలియదు, ఆయనకి నీ గత జన్మలన్నీ తెలుసు. నువ్వు గత జన్మలో ఆయనతో ఎక్కడెక్కడ ట్రావెల్ చేసావో కూడా తెలుసు. ఆ విషయాలన్నీ తెలుసు కాబట్టి ఓ రోజు రెండు వేల మూడులో అనుకుంటా, సార్ మీకు ఎవరైనా కాళ్ళకు మొక్కుతానంటే నమస్కారం పెట్టేవారు కదా, మీరు అందరు మాస్టర్లకి మీరెందుకు సార్ మొక్కుతూ ఉంటారు, కాళ్ళు మొక్కుతారు, సాష్టాంగ నమస్కారం చేస్తారు ఎందుకు సార్ అన్నారు. ఏదో ధ్యానరత్న అవార్డు ఇచ్చినప్పుడు, విజ్ఞానం ఏదో చేసినప్పుడు విపరీతంగా కాళ్ళు మొక్కుతారు, బయట కూడా మొక్కుతూ ఉంటారు. ఎన్నోసార్లు ఈ కుమార్ కూడా దండం పెట్టాలని చూసాడు. మీకు కూడా నమస్కారం చేయాలంటే ఈయన వెనక్కి జరిగిపోయాడు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఆయన కాళ్ళకి నమస్కారం చేయాలంటే వస్తానండి నేను, ఎందుకు సార్ అందరికీ మొక్కుతారు అని. అప్పుడు పత్రిజీ ఏం చెప్పారంటే, మీకు నా గురించి తెలియదు, మీ గురించి తెలియదు. మీరు మామూలుగా ఆ సాదా సీదాగా ఏదో భీమవరంలోనో తణుకులోనో లేకపోతే కొత్తలంకలోనో ఎక్కడో ఒకటి పుట్టేశాం, అమ్మా నాన్న కనేశారు, మనం వచ్చేసాం, ఇక్కడికి వచ్చి ఇంకా తిరిగేసినాం అని ఏదో అనుకుంటారు. కానీ మీ గతం మీకు తెలియదు. మీరందరూ నేను ఎంచుకుంటే ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు. మీలో చాలామంది అనేక గ్రహాంతర వాసులు, ఒక్కొక్కళ్ళు ఒక్కో గ్రహం నుంచి, ఒక్కొక్కళ్ళు ఒక్కో లోకం నుంచి. మనం స్టార్ట్ చేసిన ఈ మిషన్ కంప్లీట్ చేయడానికి నాతో చేదోడు వాదోడుగా ఉండడానికి ఎనభై శాతం మాస్టర్లు అనేక గ్రహ మండలాల నుంచి నాకు వచ్చారయ్యా. మీ గొప్పతనం నాకు తెలిసాయా, అందుకే మీ కాళ్ళకి నేను మొక్కుతాను.